వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా సీజనల్ వ్యాధుల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా వైద్యాధికారిని లలితాదేవి తెలిపారు. ఇరవై మూడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, రెండు యూపీ సెంటర్లు, నాలుగు బస్తీ దవాఖానాలలో రోగులకు మెరుగైన సేవలు అందిస్తున్నట్లుగా తెలిపారు. జిల్లాలో హాస్టల్, గురుకులాల్లో విద్యార్థులకు మలేరియా, డెంగ్యూ ర్యాపిడ్ పరీక్షలు నిర్వహిస్తున్నామన్న జిల్లా వైద్యాధికారిని లలితాదేవితో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
వికారాబాద్ జిల్లాలో కురిసిన అకాల వర్షానికి అనేక మంది చాలా ఇబ్బందుల పరంగా అయ్యారు. అందులో ముఖ్యంగా ప్రజలకు అనేక రోగాలు, డిసీజులు వ్యాధులు ఎక్కువ వ్యాపించాయి. ఇందులో ఈ క్రమంలో వికారాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మేడం లలితా కుమార్ గారు మనతో ఉన్నారు. అసలు ఇలాంటి రోగాలు నిరోధనకు జిల్లాలో ఎసటి కార్యక్రమాలు చేపట్టారు, వాటిపై మేడంతో అడిగి తెలుసుకుందాం.
మాకు ఆల్రెడీ స్టేట్ నుండి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరుగుతుందండి. జూలై మంత్ నుండి మన సీజనల్ డిసీజ్ స్టార్ట్ అవుతాయి వర్షాలతో. మొన్నటిదాకా కూడా మనకి ఇప్పుడు కూడా ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. సో మేము అంతా అలర్ట్ ఉన్నాము. మెయిన్గా మాకు ట్వంటీ త్రీ పిఎస్సిస్ ఉన్నాయి, రెండు యూపీఎస్సీస్ ఉన్నాయి, నాలుగు బస్తీ దవాఖానాలు ఉన్నాయి వికారాబాద్ జిల్లాలో. సో మేము every Friday dry day activities అని చేస్తాము. ప్లస్ ఎవ్రీ వీక్లో ప్రతి మంగళవారము, శుక్రవారము రెసిడెన్షియల్ హాస్టల్స్కి వెళ్ళి హెల్త్ క్యాంప్ పెడుతున్నాము. అలాగే ప్రతిరోజు కూడా పిఎస్సి పరిధిలో మా ఆశా ఏఎన్ఎంతో ప్రతిరోజు మార్నింగ్ ఎయిట్ టు నైన్ మధ్యలో per day twenty five houses visit చేపించి ఫీవర్ సర్వే అంటారు, ర్యాపిడ్ ఫీవర్ సర్వే చేపిస్తున్నాము. దాంట్లో వచ్చిన ఫీవర్ కేసెస్ ని ఎవ్రీ టూ త్రీ డేస్ కి ఫాలో అప్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి తగ్గుతుందా లేదా కూడా చూస్తున్నామండి. ఇప్పటి వరకు మన వికారాబాద్ జిల్లాలో fifty seven cases dengue cases నమోదయ్యాయండి. ప్రజలకు ఏంటంటే మెయిన్ గా ఈ డెంగ్యూ అయినా, మలేరియా అయినా, వాటర్ బార్న్ డిసీజెస్, టైఫాయిడ్ అయినా కూడా మెయిన్ గా ఏంటంటే పర్సనల్ హైజీన్ అనేది, వ్యక్తిగత పరిశుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజలందరూ చెప్పేది ఏంటంటే దోమలు కుట్టకుండా కుట్టకుండా చూసుకోవాలి. సో దోమలు నిల్వ ఉండకుండా ఇంట్లో ఉన్న పార్ట్స్, ఇప్పుడు మన త్రీ పార్ట్స్ ఉంటాయి, దాంట్లో వాటర్ నిల్వ ఉండకుండా, కూలర్స్ ఉంటాయి, కొబ్బరి చిప్పలు ఉంటాయి, టైర్లు పాతబడిన టైర్ టైర్లు ఉంటాయి. చుట్టూ ఇంటి చుట్టూ కూడా నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. దోమలు దాంట్లో ఏంటంటే మనకు స్టాగ్నెంట్ వాటర్ ఏదైనా ఉందంటే ఇమీడియట్ గా దోమలు కుడతా ఉంటాయి, లార్వా డెవలప్ అవుతా ఉంటుంది. సో ఎవ్రీ వీక్ శుభ్రం చేసుకుంటే మన నీటి నిల్వ ఉన్న వాటిని అన్నింటినీ మనం కుండీల్లో నీరు నిల్వ చేసుకొని డ్రింకింగ్ వాటర్ కానీ డొమెస్టిక్ యూస్ కు వాటర్ నిల్వ చేసుకుంటారు. వాటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా వారానికి ఒకసారి పడేసుకొని పడపోసుకొని నీళ్లు మళ్ళీ వేరే కొత్తవి పెట్టుకోవడం. ఈ కొత్తగా మేము స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అని ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రామ్ పదిహేడు సెప్టెంబర్ నుండి అక్టోబర్ సెకండ్ వరకు ఈ ప్రోగ్రామ్. టోటల్ పదమూడు వర్కింగ్ డేస్ వస్తున్నాయి, సండేస్ కాకుండా. ఆఫ్ ఆల్ ఏజ్ గ్రూప్స్ అందరు కూడా ఈ క్యాంప్ చేస్తున్నాం. ఈ క్యాంపును అందరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి మహిళకు స్క్రీనింగ్ చేయబడుతుంది, అన్ని మందులు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. కాబట్టి వికారాబాద్ జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, రేపు ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోగలరు.
జిల్లా లోపల అన్ని ప్రాథమిక కేంద్రాలతో పాటు పట్టణంలో ఉన్న అన్ని ఆరోగ్య కేంద్రాల లోపల అన్ని వసతులు కల్పించినట్లుగా డిఎంహెచ్ఓ లలితాదేవి గారు మనకు తెలిపారు. వికారాబాద్ జిల్లా నుంచి నరేందర్, దూరదర్శన్.